మీద ఇప్పుడు ఆయనకు మాకు ఇబ్బంది వచ్చిందమ్మా మేము ఈ ఎనిమిది వాళ్ళు మేము మరి ఈ స్థలం ఆయనదంటే మేము ఎలా లోపలండి మేము ఎలా తిరగాడాలో మీరే చెప్పండి లేదా మాకు రస్తా చూపించినా మాకు సంతోషం ఈ ఎనిమిది వాళ్ళు ఇది ఒకటి ఇది రెండు ఇది మూడు ఇలాగే ఎనిమిది అంగిడోళ్ళకి రస్తా బంద్ చేస్తే మేము ఎలా తిరగాడాలి ఈ షాపులు కట్టి కూడా ముప్పై ఏండ్లు అయినాము ముప్పై ఏండ్ల నుంచి మున్సిపల్ ట్యాక్స్ కూడా ఉంది మరి అప్పటి లేనిది ఇప్పుడు మూడేళ్ల నుంచి ఇబ్బంది ఇస్తున్నాడు దయచేసి మాకు రస్తా చూపిస్తే ఆయన స్థలం ఆయన తీసుకొని మేము మొత్తం ఇదే ఉంది అమ్మా ఇట్లే ఉంది ఏమి చేంజ్ చేయలేదు మేము సార్ ఇది ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ ఎల్లే మల్లేసపా కుటుంబానికి సంబంధించిన ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ సార్ ఒక ముప్పై ఏండ్ల బ్యాగ్ కొని అందరు ఆచారులు తలాక ఇంత ఇంత షేర్ చేసుకుని ఈ షాపులు చేసుకున్నారు సార్ ఆ పక్కనది ఇల్లు సార్ అది అది దాని వాకిలి కూడా ఉంది సార్ బయట చూపిస్తాను గతంలో దాని వాకిలు కూడా ఉంది ఆ వాకిలి వాళ్ళు బంద్ చేసి సెటర్ పెట్టుకున్నారు సార్ ముప్పై ఏండ్ల కింద కొనుక్కుని షాపింగ్ కాంప్లెక్స్ చేసుకుని జీవనం సాగిస్తున్నారు ఇక్కడ ఇది ఆయన కొనలేదు సార్ ఆయనకు భార్య నుంచి గిఫ్ట్ వచ్చింది సార్ ఇది ఆయన ఇప్పుడు మూడేండ్ల నుంచి మాకు ఇబ్బంది పెడుతున్నారు ఆయన ఆ షాప్ వరకే సార్ ఇప్పుడు డాక్యుమెంట్స్ కానీ ఏదన్నా కానీ ఉంది సరే ఏదన్నా ఎక్కువ ఉన్నా వాళ్ళు పెద్దోళ్ళు మా పెద్దోళ్ళు పలానా రోజు కూర్చుందామంటే కూర్చుని కోర్టు వరకు కోర్టులో జరుగుతా ఉంది సార్ అట్లా కాదు కూర్చుని మాట్లాడదామన్నా వాళ్ళు టైం ఇచ్చినా సరే మేము చెప్పమన్నా సరే కూర్చుని పరిష్కరించుకుంటాం మీడియా ముఖంగానే మీడియా ద్వారానే పరిష్కరించుకోవడానికి మేము సిద్ధం మాతో ఉండే డాక్యుమెంట్స్ మేము చూపిస్తాం సార్ వాళ్ళతో ఉండే వాళ్ళు చూపిని దాన్ని దిద్దడానికి మోసం చేయడానికి ఇదే మా చేతిలో కాదు రికార్డు గవర్నమెంట్ ఉంటాయి మేమేం చేయలేము ఈ కాంప్లెక్స్ మున్సిపాలిటీ ప్లాన్ అప్రూవల్ ఉంది ఇప్పుడు ఇది మీరు కాదు స్థలము నేను బంద్ చేస్తానంటే మరి మేము ఎనిమిది మంది రోడ్డు మీద పడతాము మాకు కూడా గవర్నమెంట్ ఏదో ఒక రస్తా చూపిస్తే ఆ ఒకవేళ ఆయన అయితే ఆయన తీసుకోండి మేము వద్దనం ఆయన రస్తా అయితే మేము ఇక్కడ కాకుండా కోర్టులో ఆయన గెలుస్తాడు తీసుకుంటాడు ఆ రోజైనా మేము తప్పును ఒప్పుకోవాలైతుంది అందుకే ఆయన రస్తా అయితే ఆయన డాక్యుమెంట్స్ చూపించి తీసుకోమను వాళ్ళు పెద్దల ద్వారా మీ ద్వారా ఆయన దగ్గర కూడా డాక్యుమెంట్స్ దగ్గర సార్ సంతోషం సార్ ప్రాపర్టీకి ఇద్దరి దగ్గర సార్ సంతోషం సార్ మా దగ్గర ఏమున్నాయో మేము చూపిస్తాం ఆయన దగ్గర ఏమున్నాయో ఆయన చూపిస్తాం ప్రాపర్టీకి సంబంధించి సార్ ఒకే ప్రాపర్టీ కాదు సార్ ఆయన ప్రాపర్టీ అది మా ప్రాపర్టీ ఇది కామన్ రస్తా ఒక వందేండ్ల నుంచి తిరిగిన పెద్దోళ్ళు ఉన్నారు నాకు యాభై నాలుగేండ్లు నాకన్నా మీద అంటే వయసు పైన ఉన్నోళ్ళు కూడా ఉన్నారు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకోమందాం అంతేందుకు సార్ వాళ్ళ పెద్దోళ్ళు మా పెద్దోళ్ళు కూర్చుని డాక్యుమెంట్స్ ముందు పెట్టుకుని పరిష్కారం చేసేసుకుంటే దాంట్లో అంటూ మేము ఏమే దా పెట్టుకోవడానికి ఏమి ఉండదు కదా సార్ డాక్యుమెంట్స్ అందరు చదువుతారు అందరు చూసిన తర్వాత తప్పుని తప్పు నిజాన్ని అనే అన్నప్పుడు మేము కూడా ఒప్పుకోవాలవుతుంది మేము దానికంతా రెడీ సార్ కానీ అనవసరంగా కులం పేరు పెట్టి భయపడించినాం కొట్టినామని చెప్పి మమ్మల్ని బజార్లో అవమానపరచడం నలుగురులో మమ్మల్ని ఒక రౌడీలుగా చిత్రీకరించడం చాలా బాధాకరంగా ఉంది సార్ ఏదన్నా ఉంటోళ్ళు వాళ్ళు వచ్చి మమ్మల్ని పిలిస్తే మేము కూర్చుని మాట్లాడతాం ఎవరి ద్వారా మీడియా ద్వారా కానీ వాళ్ళ ద్వారా కానీ ఒక లాయర్ ద్వారా కానీ ఎవరి ద్వారా పరిష్కరించుకుందామన్నా కూడా మేము దానికి సిద్ధంగా ఉన్నాం సార్ ఎందుకంటే మాతో ఉన్నవి మేము చూపిస్తాం సార్ ఒకవేళ మాతో ఉన్నవి తప్పైతే మేము తల వంచుకుని ముందుకు పోయేస్తాం మాతో ఉన్నవి తప్పైతే మేము తల వంచుకొని ఆయనకు నమస్కారం పెట్టి పోయేస్తాం సార్ లేదు ఆయన దగ్గర ఉన్న ఫాల్స్ అంటే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్ ఇక్కడ వచ్చిన మీడియా సోదరులకు బజార్ వ్యాపారస్తులకు అందరికి నమస్కరిస్తూ నిన్న మా మీద ఒక కులానికి సంబంధించిన వ్యక్తి మేమేదో దౌర్జన్యం చేసినామని వాళ్ళ కులాన్ని పెట్టి పేరు పెట్టి ఇబ్బందులు చేసినామని ఆయనకు బాధ పెట్టినామని మా మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ విషయం మీద మేము వివరణ ఇవ్వడానికి ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం జరిగినది నా పేరు వైజీ బాలాజీ మున్సిపల్ కౌన్సిలరు దీనికి ఈ కాంప్లెక్స్ కి సంబంధించిన ఎనిమిది మంది ఒకరు నేను రెండో వ్యక్తి జావీద్ మూడో వ్యక్తి సలీము నాలుగో ఇంకొకరు రమేష్ ఆచారి శివరుద్ర ఆచారి ఇలాగా మేము ఎనిమిది మంది ఇక్కడ ఒక విశ్వకర్మ కాంప్లెక్స్ అని ఏర్పాటు చేసుకుని ఒక ముప్పై ఏండ్ల నుంచి ఈ షాపుల్ని కట్టుకుని ఇక్కడ జీవనం సాగిస్తున్నాం ముప్పై ఏండ్ల నుంచి మున్సిపల్ లు కూడా ఉన్నాయి ఈ రోజు కట్టిన బిల్డింగ్లు ఏం కాదు మున్సిపల్ రికార్డుల ప్రకారం చూస్తే ముప్పై ఏండ్లో మున్సిపల్ ట్యాక్స్ కూడా ఉంది మరి ఈ రోజు రమేష్ అనే వ్యక్తి మా మీద వచ్చి ఈ స్థలం అంతా నాది వీళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు వీళ్ళు మమ్మల్ని కులం పేరుతో భయపడిస్తున్నారని చెప్పడం జరిగింది ఆ విషయం మీద మేము మీకు వివరణ ఇస్తున్నాము ఇప్పుడు ఇక్కడ మేము నిలబడిన ప్లేస్ గత వంద సంవత్సరాల నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అందరూ తిరిగిన ప్లేసే ఆ వ్యక్తి పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఆయనకు సంక్రాంతి భార్య తరపున వచ్చిన ఆస్తి విషయంలో మూడేండ్ల నుంచి మాకు ఇబ్బంది ఇస్తున్నాడు రెండేండ్ల కింద ఈ కాంప్లెక్స్ కి పోకుండా దారి గోడతో కట్టిన దారి అడ్డం కట్టినాడు దానికి సంబంధించిన ఇటంపేట్లు ఇంకా ఇక్కడే ఉన్నాయి అప్పట్లో గౌరవనీలు ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు పిలిపించి మాట్లాడించి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది వాళ్ళ షాపులకు దారి అడ్డం కడితే పద్ధతి కాదని చెప్పి తీపిచ్చి మాకు ఇబ్బంది లేకున్నట్లు చేసినాడు వెంటనే మేము సీల్ కోర్టుకి పోయి ఈ విషయం మీద మేము కోర్టులో కేసు వేయడం జరిగినది ప్రస్తుతం జడ్జి గారు లేనందుకు ఆ కో కేసు పెండింగ్ లో ఉంది మరి అది జడ్జి గారు వచ్చిన తర్వాత పునర్ప్రారంభం అవుతుంది మరి ఈయన రమేష్ అనే వ్యక్తి మరి ఒక రెండు మూడు నెలల నుంచి ఇక్కడ రా వచ్చి ఇది స్థలం నాది మాది అని ఇబ్బందిస్తూ జాయింట్ కలెక్టర్ కూడా స్పందనలో రిపోర్ట్ చేస్తే జాయింట్ కలెక్టర్ గారికి మేము చేసినాము ఆయన చేసినాడు జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక పదహైదు రోజుల కింద వచ్చి అంతా చూసి ఇది సివిల్ మ్యాటర్ అయ్యా నేను ఏం చేయలేను దీనికి మీరు కోర్టులోనే తేల్చుకోని అని చెప్పిపోయినాడు అలాగే ఒక ఇరవై రోజుల కింద వన్ టౌన్ పోలీసు వాళ్ళకి మా మీద కంప్లైంట్ ఇచ్చే కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ కంప్లైంట్ తీసుకోలేదు మరి మూడు రోజుల కింద పోలీస్ స్టేషన్కి లాయర్ ద్వారా కోర్టు ద్వారా ఏదో వాళ్ళకి మెమోలు పంపిస్తే వాళ్ళు ఇక్కడ ఉండే సిసి కెమెరాలని ఇక్కడ ఉండే పబ్లిక్ని ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏ గొడవ లేదని పంపించ రిపోర్ట్ పంపించడం అయినది దయచేసి నా విన్నపము నిన్న వచ్చిన వాళ్ళ కుల పెద్దలకు కుల సంఘాలకు తర్వాత ఈ నిన్న చూసిన ఈ వీడియో క్లిప్పింగ్లు వాట్సాప్లు చూసిన పట్టణ ప్రజలందరికీ దయచేసి విన్నవించుకోవడం ఏమంటే ఇది మీరు కుల పెద్దలు రేపు వచ్చి ఇక్కడ ఏముందో మీరు చూసి మీరే నిర్ణయిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను మా ఫోన్ నంబర్లు కావాలంటే కూడా మీకు ఇస్తాము మీరు ఆయన ఒకటే చెప్పింది వినుకోకుండా మా వాదన కూడా విని ఇక్కడ నిజంగా ఎవరు ఇబ్బంది ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారని ఆయన తరపున వచ్చిన కుల పెద్దలకు చెప్తూ తర్వాత ఒక కులాన్ని కించపరిచేంత ఈన స్థితిలో నేను లేను అంత అహంకారము అంత కండబలం కూడా లేదు నేను ఒక జనానికి చెప్పే స్థాయిలో మున్సిపల్ కౌన్సిలర్ గా ఉన్నాను ఈ వార్డులో నాకన్నా అందరు పై కులసులే ఉండేది మార్వాడీలు కోమటోళ్ళు లింగాయతులు ఇట్లా ఆచారులు కురవ కులసులు ముస్లిం సోదరులు అందరు ఉండే వార్డుకి నేను నాలుగు సార్లు ప్రాతినిధ్యం వహించినానంటే నా ప్రవర్తన నా పద్ధతి ఎలా ఉంటుందో మీరు అందరు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి అలాగే మేము కోటి రూపాయలు ఇచ్చి సం ఆయన్ని చంపడానికి సిద్ధమైనామని నిన్న చెప్పినాడు మా వ్యా మా అంగిళ్ళు అమ్మితేనే ఈ సందులో అంగిళ్ళు మేము ఇప్పుడు చూ చూడొచ్చు ఆ అంగిళ్ళు అమ్మితేనే పది పదహైదు లక్షలు మాకు రాదు మేము కోటి రూపాయలు ఇచ్చి ఆయన్ని చంపేంత మూర్ఖులు అంత అహంకారం మాకు లేదు దయచేసి నిన్న వచ్చిన పెద్దలకు నేను వివరించేది ఒకటే రమేష్ గారి వెంట వచ్చిన వాళ్ళ కుల పెద్దలు గాని మిత్రులు గాని ఆయన శ్రేయభిలాషులు ఎవరే కానీ మేము నా నంబర్ నైన్ సెవెన్ డబల్ జీరో త్రీ టూ జీరో త్రీ సిక్స్ త్రీ మీరు ఒక రోజు చెప్తే మేము ఇక్కడ కూర్చుని మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా మేము పెట్టుకుంటాము మా పెద్దలు కూడా ఉంటారు మీరు మీ తరపున పెద్దలు వచ్చి మీరే ఇక్కడ ఏముందో చూసి న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళ సైడ్ పత్రిక ముఖంగా వీడియో ముఖంగా విలేకరుల ముఖంగా న్యాయం చేయాలని కోరుతున్నాను దయచేసి ఇక్కడ పేపర్ ఈరోజు మాకు మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన అప్రూవల్ కాపీలు ఉన్నాయి ఇక్కడ రెండోది నైన్టీన్ తొంభై ఎనిమిదో సంవత్సరంలో తొంభై ఎనిమిదో సంవత్సరంలో రిజిస్టర్ అయిన పత్రంలో ఈ ఈ బయలు జాగానే ఉంది ఇది బయలు జాగ్రత్త అండర్ అండర్లైన్ చేస్తున్నాం కావాలంటే మీ అందరికి జీరస్ కాపీలు ఇవంటే ఇస్తాము రేపు వాళ్ళ కుల పెద్దలు ఆయన మిత్రులు వచ్చినా కూడా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అలాగే ఆయన బిల్డింగ్ కట్టేటప్పుడు ఇదంతా పడిగొట్టి కట్టేటప్పుడు తీసిన ఫోటోలు ఇవి తర్వాత ఇది కోర్టు నుంచి వచ్చిన ఆ ఇది స్కెచ్ ఇది ఇవన్నీ ఉన్నాయి మాతో ఉండేవి మాతో ఉన్నాయి సోదరునితో ఏమున్నా తీసుకుని వస్తే పలానా రోజు వాళ్ళు చెప్తే కూర్చుని దాన్ని పరిష్కరించుకునే మార్గంలో ఉన్నాం కానీ గొడవలు చేసుకుని ఇంకొకరిని ఇబ్బంది పెట్టేంత మూర్ఖులు అహంకారం మాకు లేదని తెలియజేసుకుంటున్నాను దయచేసి ఇది చూసిన ప్రతి ఒక్కరు మేము ఎలాంటి వాళ్ళో మీరే అర్థం చేసుకోవాలని విన్నవించుకుంటున్నాను